నాలుగవదిగా చూస్తాం చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమైన నిరీక్షణ ఒక్కటే. ఇక్కడ నాలుగవదిగా కనబడినప్పుడు చూసినప్పుడు ఒకే నిరీక్షణ కలిగి ఉండడానికి వారు దేవునితో పిలువబడినట్లుగా చూస్తాం. అంటే ఆయన వారిగా ఉండుటకు ఒకే నిరీక్షణ కలిగి ఉండేటువంటి అనుభవం ఈ వాక్య భాగంలో చూస్తాం. కాబట్టి పిలువబడినటువంటి వారు ఇది లేనటువంటి జీవితం చాలా దుఃఖకరమైనటువంటి స్థితిని చూస్తాం. ఇదే ఎఫెసీ పత్రిక చూడండి, రెండవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక సహపౌరులు కాక వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉన్నారని మీరు జ్ఞాపకం చేసుకోనండి. నిరీక్షణ లేనటువంటి వారి యొక్క జీవితం లేదా దుఃఖకరమైనటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొన్నట్లుగా వ్రాయబడదు.